SAS infra we build trust అంట. ఇక్కడే చెప్పారు పాపం ఆయన చాలా క్లియర్గా. ఆయన ఏం చెప్పారు? సో టైటిల్లోనే ఆయన జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు కదండి పాపం. ఈయన ఏం చెప్పాడు? SAS infra we build trust అన్నాడు అంతే. అంటే ఆయన ట్రస్ట్ని బిల్డ్ చేస్తాడు అంతే తప్ప నిజంగా బిల్డింగ్లు బిల్డ్ చేయడు ఆయన. పాపం పేరులోనే జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు చూసారు ఆయన పెద్ద మనిషి. sas infra company యాజమాని జీవి రావు ప్రీలాంచ్ పేరుతో వసూళ్ల దందా. దాదాపుగా తక్కువలో తక్కువ చీప్లో చీపేసుకుంటే 300 కోట్ల పైనే ఫ్రాడ్ చేసి దుబాయ్లో దక్కున్నాడు పెద్ద మనిషి. ఇప్పుడు హైలైట్ ఏంటంటే దుబాయ్ నుంచి ఇక్కడ ఆపరేషన్స్ నడుస్తున్నాయి. ఇంకో హైలైట్ పాయింట్ ఏందయ్యా అంటే దాదాపు 300 కోట్ల మేర బిజినెస్ చేశారు వీళ్ళు, ప్రీలాంచ్ బిజినెస్. కానీ వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదంట. ఒక గుంట భూమి కూడా లేకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి మాకు, పెద్ద పెద్ద వెంచర్లు వేస్తున్నామని చెప్పి 300 కోట్ల బిజినెస్ చేయటం ఈయనకే దక్కింది. మరి అధికారులు, రెరా అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు వీళ్ళందరూ బొమ్మల్లా ఉన్నారో అసలు ఉన్నారో లేదో అని డౌట్ కూడా వస్తుంది ఈయన విషయంలో. ఎంత పెద్ద అవినీతి చేసి ప్రీలాంచ్ పేరుతో ఇంత పెద్ద మోసం చేస్తుంటే ఇంత పెద్ద అమాయకులని దాదాపుగా అంటే మోసపోయేవాడే అమాయకుడు, మనం గతంలో చెప్పుకున్నాం, మోసపోయేవాడే మధ్యతరగతి వాడు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుంది, తక్కువ ధరలో వస్తాయి. ప్రీలాంచ్ పేరుతో వీళ్ళు మంచి మంచి బ్రౌచర్లు వేసి పెద్ద పెద్ద సినిమా వాళ్ళతోటో లేకపోతే మంచి మంచి అమ్మాయిలతో ప్రమోషన్లు చేపిస్తూ ఉంటారు. అరే ప్రీలాంచ్లో ముందే తీసుకుంటే తక్కువగా వస్తాయి అని చెప్పి ప్రతి మధ్యతరగతితోటి ఇల్లు కొనాలని ఆశ ఉంటుంది వాడికి. ఏదో ఇంట్లో తులమో బంగారమో ఏదో ఒకటి అమ్మో తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళ దాంట్లో పోస్తారు. పాపం వాళ్ళు ఏం చేస్తారు, కంపెనీ ఎత్తేస్తారు. ఇది కూడా అదే, తొందరలో ఈ కంపెనీ నాకు తెలిసి ఉండదు, డౌటే ఇది. అమాయక ప్రజలను దోచుకుంటున్న వైనం, భూమి రిజిస్ట్రేషన్ కాకుండా వ్యాపారం చేస్తున్న తీరు, అవినీతి అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న భూమాఫియా, కూకట్పల్లిలో గజం భూమి లేకుండా కోట్ల రూపాయల దోపిడీ, పత్రికల్లో వచ్చిన కథనాలను చూసి ఎవరన్నా ప్రశ్నిస్తే వారిపై దాడి, ఎక్కడన్నా చెప్పుకోండి మాకు ప్రభుత్వ అండదండలంటూ బెదిరింపు. కూకట్పల్లిలో ఇలా ఉంటే కొల్లూరులో మరో దోపిడీకి తెర. sas infra company యాజమాని జీవీరావు బరి తెగింపంట.